వైయస్ వివేకానందరెడ్డి హత్యపై సంచలన తీర్పు. దాని విషయం మాట్లాడారంటే న్యాయస్థానం సంచలన తీర్పు ఇచ్చింది. ఎన్నికల ప్రచారంలో వైయస్ వివేకా హత్యను ప్రస్తావించవద్దంటూ ఆదేశాలు జారీ చేసింది. తమ పార్టీ నేతలను ఇరుకున పెట్టే విధంగా ఎన్నికల ప్రచారంలో వైయస్ వివేకా హత్యను ప్రస్తావిస్తున్నారని ycp నేత సురేష్ బాబు కడప న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీనివల్ల ప్రజలు అయోమయానికి గురయ్యే అవకాశం ఉందని పేర్కొంది. ఎన్నికల ప్రచారంలో దీంతో కడప న్యాయస్థానం కీలక ఆదేశాలు జారీ చేసింది. వైయస్ వివేకా హత్య కేసును ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల ప్రచారంలో ప్రస్తావించవద్దని తెలిపింది. tdp అధినేత చంద్రబాబు, bjp నేత పురంధేశ్వరి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో పాటు నారా లోకేష్, వైఎస్ షర్మిల, వైఎస్ సునీతకు కూడా ఈ ఆదేశాలు జారీ చేసింది. ఎవరూ దీని గురించి మాట్లాడవద్దని కడప న్యాయస్థానం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. చూడాలి రాబోయే రోజుల్లో పార్టీలు వైయస్ వివేకానందరెడ్డి హత్యను ఏ స్థాయిలో వాడుకుంటాయి అనేది.